పల్లీ కొబ్బరి చట్నీ, పచ్చి కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇది బోండాకి పిండి, నిన్న పొడి పిండి కలుపుకున్నాను, పొరుటు కాసి పోసిన పిండి. ఆనియన్స్ సన్నలుగా తరుక్కున్న ఆనియన్స్ రెండు, రెండు పచ్చిమిర్చి సన్నలుగా తరుక్కున్నవి, సాల్ట్, కొద్దిగా వంట సోడా, ఒక చిన్న గంటి నిండా మైదా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా చూడండి, ఈ మాత్రం ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇదిగో వేడి చేసుకున్న ఆయిల్లో ఇలా వేసుకుంటున్నాను బోండాలు. చిన్న చిన్నగా వేసుకుంటేనే తినడానికి బాగుంటాయి బోండాలు. చాలా సింపుల్ బోండా చేసుకోవడం కూడా. బోండాలు తిరగ వేసుకుంటున్నాను ఇట్లా. ఒక సైడ్ కాలాయి. క్రిస్పీగా చాలా ఇట్లా బాగా ఉబ్బాలి, అప్పుడు బాగుంటాయి. బాగా ఉబ్బాయి. పిండి కలుపుకునే దాంట్లో ఉంటుందండి ఈ బోండా కాల్చుకునే విధానం. చాలా బాగా వచ్చాయి ఇప్పుడు బోండాలు. ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా వేసుకోవాలి, ఒకదానికొకటి అంటుకోకుండా. ఒకవేళ అంటుకున్నా కొద్దిగా కాలంగానే ఇలా మనం విడదీసేయచ్చు వీటిని. ఇలా విడదీస్తే విడిపోతాయి విడివిడిగా. ఇలా విడివిడిగా వేసుకుంటేనే బాగా కాలుతాయి బోండాలు. ఇలా నాలుగు వైపులు తిప్పుకుంటా కాల్చుకోవాలి బోండాలు. అటు ఇటు తిప్పితే మొత్తం కాలుతాయి, లేదంటే ఒక సైడే కాలుతాయి.
బాగా కాలాయి, తీసేసుకుందాం. ఈరోజు టిఫిన్కి కొబ్బరి పల్లీలు చట్నీ, బోండా, దోశ. చూడండి బోండాలు ఎంత బాగా వచ్చాయో. బోండాలు అయితే రెడీ అయిపోయాయి. దోశలు వేసుకుంటాను. పొరుటు కాసుకున్న పిండికి చూడండి దోశ ఎలా ఎర్రగా వచ్చిందో. అలా చేసుకుంటే దోశలు చాలా బాగుంటాయి. గుడిలో మంత్రాలు చదువుతున్నారు. వినాయక తాత పూజ జరుగుతూ ఉంది. ఇంకొద్దిసేపటికి ఉట్టి కొట్టే కార్యక్రమం ఉందంట. మా ఊర్లో ఇంకా బొమ్మని ఎత్తలేదు. చూడండి ఎర్రగా ఎలా బాగుందో దోశ. నేను నిన్న కలిపి పెట్టిన పిండి అండి ఇది. వీడియో కూడా పెట్టాను. పొరుటుగాసి పొడి పిండి, పొరుటుగాసి కలిపిన పిండి. చాలా బాగా వస్తాయి దోశలు బోండాలు చేసుకుంటే పిండితో. ఇదిగోండి ఈరోజు మా ఇంట్లో టిఫిను వేడివేడిగా దోశ, వేడివేడి బోండా, కొబ్బరి పల్లీ చట్నీ, ఎర్రకారం. ఇదండి ఈరోజు మా ఇంట్లో టిఫిను.